ఏపీలో సార్వత్రిక ఎన్నికల వేళ వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి పార్టీ అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఒకరోజు బ్రేక్ తర్వాత 17వ రోజు గురువారం ప్రారంభం కానుంది. బుధవారం శ్రీరామనవమి కావడంతో బస్సు యాత్రకు జగన్ బ్రేక్ ఇచ్చారు. తిరిగి గురువారం ఉదయం 9 గంటలకు తణుకు వై జంక్షన్ నుంచి మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. రెండు జిల్లాల్లో 6 నియోజకవర్గాల్లో జరగనున్న బస్సు యాత్ర మొత్తం 85 కిలోమీటర్ల మేర కొనసాగుతుంది. తణుకు వై జంక్షన్ నుంచి శర్మిష్ట జంక్షన్, ఉండ్రాజవరం జంక్షన్ మీదుగా తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం పెరవలికి బస్సు యాత్ర చేరుకుంటుంది. అనంతరం సిద్ధాంతం బ్రిడ్జ్ మీదుగా కొత్తపేట నియోజకవర్గ ఈతకోటకు బస్సు యాత్ర చేరుకుంటుంది. ఈతకోట, రావులపాలెం, జొన్నాడ మీదుగా పొట్టిలంక వరకు బస్సు యాత్ర సాగుతుంది. పొట్టిలంక వద్ద భోజన విరామ సమయం తీసుకుంటారు. అనంతరం రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోకి సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర చేరుకుంటుంది. కడియపులంక, వేమగిరి, మోరంపూడి మీదుగా బస్సు యాత్ర సాగుతుంది. మోరంపూడి నుంచి Tadithota junction, church centre, Devi Chowk, paper mill centre, Diwan Cheruvu, Rajanagaram మీదుగా ఎస్టీ రాజాపురంకు బస్సు యాత్ర చేరుకుంటుంది. ఎస్టీ రాజాపురంలో రాత్రి సీఎం జగన్ బస చేస్తారు.